سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ ఇబ్నె మసూద్ రదియల్లాహు తఆలా అన్హు ఇలా తెలిపారు, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, నా అనుచర సమాజంలో ఎవరైతే నాపై అత్యధికముగా దరూద్ పంపి ఉంటారో వారే ప్రళయ దినము రోజున నాకు అత్యంత దగ్గరలో ఉంటారు, నాపై ఎక్కువ హక్కు కలిగి ఉంటారు అన్నారు. జామే తిర్మిజీ. హజరత్ ఇబ్నె మసూద్ రదియల్లాహు తఆలా అన్హు గారు దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారు అని తెలిపారు, నా అనుచర సమాజంలో ఎవరైతే నా మీద అధికంగా దరూదులు పంపి ఉంటారో వారే ప్రళయ దినం రోజున నాకు అత్యంత దగ్గరలో ఉంటారు, అనగా నాపై ఎక్కువ హక్కు కలిగి ఉంటారు. జామే తిర్మిజీ. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మీద దరూద్ పఠించమని, అంటే ప్రవక్త వారి మీద అల్లాహ్ యొక్క కారుణ్యం కురవాలి అని ప్రార్థించమని, దువా చేయమని స్వయంగా అల్లాహ్ కూడా ఖురానే మజీదులో సెలవివ్వడం జరిగింది. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక తాలా కూడా సెలవిచ్చాడు. అయితే ఇక్కడ మరొక హదీస్ ఏముందంటే, హజరత్ రువైఫీ ఇబ్నే సాబిత్ అన్సారీ రదియల్లాహు అన్హు ఇలా తెలిపారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, నా అనుచరులలో ఎవరైతే నా మీద ఎక్కువగా దరూద్ పంపుతూ దువా చేస్తూ ఉంటారో వారి కొరకు నా సిఫారసు తప్పనిసరి. ముస్నద్ అహ్మద్. ఏంటంట, ఎవరైతే ప్రవక్త వారి మీద దరూద్ షరీఫు ఎక్కువగా పఠిస్తూ ఉంటారో వారి కొరకు ప్రళయ దినం రోజున నా యొక్క సిఫారసు తప్పనిసరి అన్నారు. అంటే ఇప్పుడు దరూద్ పంపడం అంటే ఏంటండి అంటే, ధార్మిక పండితులు ఏం చెప్పారంటే, దరూద్ పంపడం అంటే మనం ఎల్లప్పుడూ కూడా ఖాళీ ఉంటాం కదండి, ఖాళీ ఉన్నప్పుడల్లా కూడా ప్రవక్త వారి యొక్క పేరు మీద దువాలు చేస్తూ ఉండాలి. ఉదాహరణకి అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ వబారిక్ వసల్లి, ఎలా మా ప్రవక్త వారి మీద నీ కారుణ్యాన్ని కురిపించు, వారి మీద వారి వంశస్థుల మీద మీ కారుణ్యం కురిపించు అని చెప్పి ఇలా అనేకమైనటువంటి దరూదులు ఉన్నాయి. అందులో చిన్న దరూదు నేను చదివాను, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. ఇది చిన్న దరూద్. ఈ దరూదైనా కూడా చదవచ్చు, ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ చదవచ్చు. హజరత్ ఉబై బిన్ కాబ్ రదియల్లాహు అన్హు గారు ఒకసారి అడిగారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీకోసం నేను దరూద్ షరీఫ్ ఎంత చదవాలి రోజులో అన్నారు.
ప్రవక్త గారు అన్నారు ఎంతైనా చదువుకున్నారు. సరే, నాలుగు భాగాలు అనుకోండి రోజుకి, అందులో ఒక భాగం దరూద్ చదవచ్చా అన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ చదువుకోవయ్యా అన్నారు. తర్వాత యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ నేను రోజులో నాలుగు భాగాలు చేసి రెండు భాగాలు దరూద్ చదవచ్చా, అంటే పన్నెండు గంటలు దరూద్ చదవచ్చా? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చేసుకోవచ్చా అన్నారు. యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ నేను రోజుని నాలుగు భాగాలు చేసి అందులో మూడు భాగాల్లో దరూద్ చదవచ్చా? రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం నీవు కోరినంత చేసుకో అన్నారు. తర్వాత యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ నేను రోజంతా కూడా దరూద్ చదువుతూ ఉండిపోవచ్చా అన్నారు. అప్పుడు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఆ నీకు ఎంత నచ్చితే అంత దరూద్ చదువుతూ ఉండు, ఒకవేళ ఇంకా ఎక్కువ సమయం ప్రత్యేకించి ఉన్నా అది నీకు శుభప్రదమే, అంటే నీకు మేలే అది దరూద్ ఎక్కువ చదవడం వల్ల. అలాగైతే నేను ఆ సమయం అంతా కూడా మీ మీద దరూద్ పంపేటువంటి ఆచరణ చేస్తూనే ఉంటాను అన్నారు. ఎవరు? ఉబై బిన్ కాబ్ రదియల్లాహు అన్హు గారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పారు, నీవు గనక అలా చేస్తే నీ సమస్యలు అవసరాలు అల్లా తరపున తీర్చబడతాయి, నీ పాపాలు తప్పులు చెరిపివేయబడతాయి అన్నారు. అంటే ఎంత ఎక్కువ చదవడం, ఎంత ఎక్కువ దరువు చదువుతామో మనం అంత ఎక్కువ మన పాపాలు క్షమాపణ అవుతాయి, మరియు మన యొక్క పుణ్య మన యొక్క కర్మల పత్రాల్లో పుణ్యాలు రాయబడతాయి, మరియు మన అవసరాలు అల్లా తీరుస్తూ ఉంటాడు. దరూద్ ఎంత ఎక్కువ చదివితే అంత మంచిది. చెప్పాను కదా, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా అలి ముహమ్మద్ వబారిక్ వసల్లం. ఇది చిన్న దరూద్ బై. ఒకవేళ ఎవరైనా పెద్ద చదవాలనుకున్నారనుకోండి, నమాజ్లో చదువుతాం మనం అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వ అలా అలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీం అని చెప్పి పెద్ద దరూద్ చదువుతాం కదా, అది కూడా చదువుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. అల్లాహ్ తబారక తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.